ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి కనీస పెన్షన్ అనేది ఇరవై ఐదు వందల రూపాయల పెంపు. సో లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి, ఎవరికి పెంచబోతున్నారు ఏంటనే వివరాలు తెలుసుకుందాం. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదాం. భారతదేశంలో ఉద్యోగులకు కోసం శుభవార్త రానున్నట్లు అంచనా అయితే జరుగుతుందన్నమాట, వ్యక్తమవుతుంది. సో ఎలాంటి మరి గుడ్ న్యూస్ ఏంటని చూద్దాం. ఉద్యోగుల భవిష్య నిధి అనగా సంస్థ ఈపీఎఫ్ఓ చెల్లిస్తుంది. అది కూడా చందాదారులు ప్రస్తుతం నెలకు ఎంత అంటే వెయ్యి రూపాయలు మాత్రమే కనీస పెన్షన్ అయితే వస్తుందన్నమాట. అయితే ఈ మొత్తాన్ని పెంచాలనే అంశంపైన ట్రస్టీలు అనగా ఈ నెల అంటే అక్టోబర్ పది తారీఖు పదకొండు తేదీల్లో ఆ మీటింగ్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. ఎక్కడ అంటే బెంగళూరులో. ఈ సమావేశం కనీస పెన్షన్లో అయినా ప్రాముఖ్యత ఉందన్నమాట. సో రెండు వేల ఐదు వందల రూపాయలు పెంచే ప్రతిపాదనపై నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. దీంతో వెయ్యి రూపాయలకు బదులుగా రెండు వేల ఐదు వందల రూపాయలు కనీస పెన్షన్ అనేది రావడానికి అవకాశాలు అయితే ఉంది. ఈ నిర్ణయం ఆమోదించబడితే దేశవ్యాప్తంగా లక్షలాది మంది రిటైర్మెంట్ అంటే ఉద్యోగులకు సంబంధించి రెగ్యులర్గా వస్తాయి. కాబట్టి ప్రస్తుతం ఈపీఎఫ్ఓ పథకంలో కనీసం పదేళ్ళ రెగ్యులర్ సర్వీస్ పూర్తి చేసి సో అర్హతలు మాదిరిగా అన్నమాట. ఇక యాభై ఎనిమిదేళ్ల వయసు చేరుకున్న ఉద్యోగులకు సంబంధించి పింఛన్లు అర్హులు అవుతారనమాట. కానీ నెలకు వెయ్యి రూపాయల పింఛన్తో ఇప్పుడు ఉన్నటువంటి రేట్లు విపరీతంగా పెరిగిపోవడంతో ఇవి ఎక్కడ కూడా సరిపోవు అనమాట. దీంతో ఫిర్యాదులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రస్టీ సమావేశం పింఛన్ పెంపుపై అంశం ప్రధాన చర్చ రానుందనమాట. సో ఈ ప్రతిపాదన కనుక లభిస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వ అధికారికంగా ఆమోదించాల్సి అయితే ఉంటుంది. కేంద్రం లభించిన వెంటనే కొత్త రేట్లు అమల్లోకి రావడం జరుగుతుంది. ఉద్యోగ సంఘాలు మాత్రం ఈ వెయ్యి రూపాయలు సరిపోవు అని చెప్పేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే వారు పేర్కొంటున్న ఆర్థిక పరిస్థితులు రెండు వేల ఐదు వందలు సరిపోదని, సో ఇక వెయ్యి రూపాయల కంటే పదిహేను వందలు పెంచితే సరిపోదు కదా, రిటైర్డ్ జీవనం ఉద్యోగుల జీవన ప్రమాణం దెబ్బతింటాయి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగాలు అదేవిధంగా రిటైర్మెంట్ అవుతారు, ఈపీఎఫ్ అందరికీ ఉంటుంది కాబట్టి కలిసి ఈ సమస్య స్థిరమైన పరిష్కారం తీసుకురావాలని కోరుతున్నారు అనమాట అభిప్రాయాన్ని. పింఛను పెంపు నిర్ణయం తీసుకుంటే అది రిటైర్మెంట్ రిటైర్ అయిన ఉద్యోగులకు ఆర్థిక భద్రత కాకుండా సామాజిక సంక్షేమానికి కూడా ఇది మద్దతు అయితే ఇస్తుందని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్ అనేది చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ నాలుగు వేల రూపాయలు, ఇలా రెండు వేలు, ఇలా ఐదు వేలు, ఆరు వేలు వస్తుంటాయి. ఈ పెన్షన్ మాత్రం ఏమాత్రం సరిపోతుంది. సో మొత్తం మీద అయితే ఈ పెన్షన్ పెంచాలని డిమాండ్ కూడా ఉందన్నమాట. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఇచ్చినప్పుడు తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.